డియర్ టీనేజర్స్, ఈరోజు నేను చెప్పబోయే విషయం మీ లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే చాలామంది టీనేజర్స్ వాళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా మేము మా గోల్ని సాధించడానికి లేదా మేము ఇలా తయారవ్వడానికి మా పరిస్థితులు, మా తల్లిదండ్రులు, మా ఫ్రెండ్స్, స్కూల్ ఇవన్నీ కారణాలుగా చెప్తూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక మనిషికి చాలా ముఖ్యమైనది ఏంటి అంటే తన యొక్క ఆలోచన, తన యొక్క అలవాట్లు. Break into the habit, they make you or break you. So దీని అర్థం ఏంటి అంటే నీ యొక్క అలవాట్లు నిన్ను ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి, లేదా నీ యొక్క పతనానికి కూడా కారణమవుతూ ఉంటాయన్నమాట. సో ఉదాహరణకి ఇద్దరు స్టూడెంట్స్ తీసుకుందాం. వీళ్ళిద్దరూ కూడా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారు. ఒక గై అనుకున్నాడు, సో నేను useless గై, నేను సరిగ్గా చదవలేకపోతున్నాను, ఇంక నా లైఫ్ ఇంతే అని తను గివప్ చేసేసాడు. ఇంకో స్టూడెంట్ ఏం చేశాడు అంటే, సో నేను ఈసారి మిస్టేక్ చేశాను కదా, నెక్స్ట్ టైం ఈ మిస్టేక్ నేను రిపీట్ చేయకుండా కొంచెం శ్రద్ధగా చదువుకోవాలి అన్న ఆలోచనతో ఏం చేశాడు అంటే అంతకు ముందు కన్నా కొంచెం బెటర్గా ప్రిపేర్ అయ్యాడు. తను ఎగ్జామ్స్లో సక్సెస్ అయ్యాడు. వీళ్ళిద్దరిలో ఫ్యూచర్లో లైఫ్లో ఎవరు సక్సెస్ అవుతారు? గివప్ చేసిన అతనా, responsibility తీసుకున్న అతనా? సో మనందరికీ తెలుసు. సో మన జీవితానికి మనం రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. ఎప్పుడు కూడా నేను ఇది సాధించలేకపోతున్నాను అంటే వేరే వాళ్ళని బ్లేమ్ చేయకుండా, సిచ్యువేషన్స్ బ్లేమ్ చేయకుండా, నేను నన్ను నేను ఏం మార్చుకోవాలి, నేను ఏమి అలవాటు చేసుకోవాలి అని మనం మన గురించి ఆలోచిస్తే మనం తప్పకుండా కూడా విజయం సాధిస్తూ ఉంటాం. ఒక్కసారి నా మాటగా మీ భవిష్యత్తుకి ఒక్క ప్రయత్నం చేయండి. మీరు చేసే ఒక మంచి అలవాటు, మీరు నేర్చుకునే ఒక మంచి అలవాటుని కన్సిస్టెన్స్గా రెగ్యులర్గా చేయండి. అంటే ఎర్లీ మార్నింగ్ వేకప్ అవ్వడం కానివ్వండి, పొద్దున్నే లేచి చదవడం, కొన్ని మంచి హ్యాబిట్స్ మనకి పేరెంట్స్ చెప్తూ ఉంటారు, టీచర్స్ చెప్తూ ఉంటారు. ఏదో ఒక్క హ్యాబిట్ మీరు కన్సిస్టెన్స్గా ఒక్క 21 డేస్ చేయండి. సో ఇది చక్కగా కార్తీక మాసం అంటారు. సో ఈరోజే ఎప్పుడైతే మీరు ఈ వీడియో చూస్తున్నారో ఆ రోజు నుంచే ఈ ప్రయత్నం మొదలు పెట్టండి. మీ Sasirekha mindset coach for teenagers. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం follow and my page and subscribe my channel. Thank you so much.